इसका బానట్ उठाओ గ్రాండ్ ఐటెన్ కా. ఇది రెండు వేల పదహారు మార్చు గ్రాండ్ ఐటెన్. గ్లాసులు చూపెడతా. డీజిల్ ఇంజన్ ఇది. బిఎఫ్ ఢిల్లీలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిది. కస్టమర్ నిర్మల్ అయినా ఆయనకి ఇప్పించిన. ఇగో B F B F B F same white colour కూడా ఉంది. వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి. బిఎఫ్ ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. బండి మొత్తం ఒరిజినల్. డిక్కీ లోపల స్టెప్నీ టైర్ కూడా బాగుంది. ఇంకా డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు కింది వరకు. బండికి ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, ట్యాంక్ దగ్గర ఒక గీత ఉంది అంతే. గ్రాండ్ ఐటెన్ మ్యాగ్నా చాబీ ఇసిమే. బండికి రియర్ ఏసీ కూడా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇక డోర్ చూసుకోరి కింది వరకు ఎక్కడ రస్టింగ్ లేదు. బిఎఫ్ ఇక బిఎఫ్ గ్లాసులు. చాబీ కిధర్?
ये मीटर का पास।
ఇక B F four power windows, power steering, centre locking, mirror electric button ఉంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇది. ఫస్ట్ ఓనర్ కారు, అరవై ఎనిమిది వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా. టైర్లు అన్నీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి స్టెప్నీతో సహా. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇక రైట్ సైడ్ చేసి okay, right side apron okay, right side బానట్కి ఎక్కడ పాన పెట్టలే, ఒరిజినల్ బానట్ మొత్తం. లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ అప్రాన్ నార్మల్ బ్రేకే ఉంటుంది, దీనికి ఏబిఎస్ బ్రేక్ రాదు. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు, చూసుకోవచ్చు. చలో ఎదాలే.
ఈ బండికి వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి. ముంగట రెండు స్టెప్ని సిల్ ఉంది. ముంగట ఒక ఒక టైర్ కొంటే నాలుగు సిల్ టైర్లు అవుతాయి. ఇక అంజన్నల పది కిలోల పుట్నాలు తీసుకున్నా. ఇక శివరాత్రి కదా, ఢిల్లీలో అరటి మా మామిడి పండ్లు తీసుకున్నా శివరాత్రికి శివయ్యకు. చూడు ఇక మామిడి పండ్లు సూపర్ ఉన్నాయి ఒక్కొక్కటి. ఇక శివయ్య కోసం. డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు కింది వరకు. హోండా గ్లాసు, ఇక హోండా గ్లాసు. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇక హోండా కంపెనీ గ్లాస్. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటో గేర్ ఇది. ఇగో ఎయిర్ బ్యాగ్, ఇగో ఎయిర్ బ్యాగ్. ఇగో ఈ టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి ముంగటి. ఈ యొక్క ముంగట స్టెప్ని సిల్ ఉంది. ఆ స్టెప్ని మనం సిల్ సిల్ టైర్ ఒకటి మార్చుకుంటే సరిపోద్ది. రెండు వేల పదిహేడు జూలై. ఇగో గ్లాసు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. ఇక బానెట్ ఒరిజినల్ బానెట్ సార్, ఎక్కడేం ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కానీ రస్టింగ్ కానీ. ఇగో ఇంటికైనాక ఈ బండి ఇంటీరియర్ వాషింగ్ చేపిస్తా. డైరెక్ట్ ఓనర్ దగ్గర కొన్నాం, డీలర్ దగ్గర కాదు. అందుకే బండి కొంచెం రఫ్గా ఉంది. మీకు జగిత్యాల పోయిన తర్వాత మంచి బండి వాషింగ్ చేపించి చూపెడతా, అప్పుడు చూడు చెక్ చెక్ మెరుతుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్, ఎక్కడ ఏం డెంటింగ్ పెయింటింగ్ కానీ ఏం లేదు. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇగో ఏబిఎస్ బ్రేక్ ఉంది. పెట్రోల్ ఇంజను, లీటర్కు పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఆటోమేటిక్ బండి. ఫ్రంట్ పొజిషన్, ఇక వెనకాల గ్లాసు. హోండా హోండా సిఆర్వి సారీ కింద ఉంటుంది. ఈ బండి నెంబర్ గమ్మత్తుంది. ఇక డిక్కీ డోర్ చూసుకోర్రి, ఒరిజినల్ డిక్కీ డోర్, ఎక్కడ రస్టింగ్ కానీ రీప్లేస్ అయిన డోర్ కాదు, షోరూమ్ నుంచి వచ్చిన డోర్. కావాలంటే మీకు పేస్ట్ తీసి చూపెడతా. ఇక ఇది ఊట్నూరు అయినే డిజైన్ సారీ ఆల్టో కార్కు కవర్లు కావాలని ఫోన్ చేస్తే అందే పంకజ్ గారి నెంబర్ ఇస్తే డైరెక్ట్ ఆనకే పైసలు కొట్టిండు, తీసుకొస్తున్నా. ఇగో సార్ స్టెప్ని ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చింది, ఇప్పటివరకు వాడలేరు. వీల్ అలాయ్ వీల్తో సహా. ఇది ఒక టైర్ సేమ్ టైర్ కొంటే అపోలో అది మిచెలిన్ కంపెనీ ఉంది. ఇంకోటి మిచెలిన్ కంపెనీ కొంటే మనకు ముంగట రెండు సిల్ టైర్లు, వెనక రెండు సిల్ టైర్లు అవుతాయి.
D L three triple C triple eight three బండి నెంబర్. భలే గమ్మత్తుంది నెంబర్ అయితే. ఇంకో టైర్లు, వెనక టైర్లు సూపర్, ముంగ టైర్లే కొంచెం. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇగో ఎయిర్ బ్యాగు, ఇంకో ఎయిర్ బ్యాగు. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీట్లలో ఎయిర్ సారీ సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటోమేటిక్ బండి. ఇక డోర్లు, ఇగో డోర్ గ్లాసు, ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు సార్. బండి గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఇగో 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 ఈ డోర్ కూడా చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ లేదు. ఆటోమేటిక్ గేరు, చాబీ స్టార్టే, పుష్ బటన్ స్టార్ట్ కాదు. ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు వచ్చిన, ఎనభై మూడు వేల మూడు వందల పద్దెనిమిది కిలోమీటర్లు తిరిగింది. అంటే ఎనభై మూడు వేలు అనుకోరు, ఇక మూడు వందలు ఏముంది అని. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి, Bluetooth connection, music system, reverse camera. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఇది ముంగట టైర్ల పరిస్థితి. బండి మొత్తం జెన్యూన్ సార్. కాకపోతే డీలర్ బండి కాదు కాబట్టి ఇట్లుంది. మనం ఇదే డీలర్ బండి అయితే వాళ్ళు దీన్ని టెఫ్లాన్ కొట్టించి చకచక మెరిపించి ఓ లక్ష ఎక్కువ అమ్ముతారు. చలో ఆజా, पकड़ना आता है ना, हाथ मत लगाना, ऐसा ऐसा पकड़ यार, हाँ, हाथ मत लगाना, लगाए तो चला जाएगा, ठीक है।
हाँ हाँ। नहीं नहीं। अच्छा।
थोड़ा आगे आना, बहुत दूर गए। ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం.
ओके।
యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫిఫ్త్ మార్చు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వీడేస్తున్నా. నేను నిన్న రాత్రి నిన్న రాత్రి సోమవారం నైట్ నిన్న రాత్రి ఢిల్లీ నుంచి బయలుదేరిన సార్. ఈరోజు మధ్యాహ్నం సారీ ఈరోజు ఇప్పుడు ఇక్కడికి వచ్చి సమయం పదిన్నర అవుతుంది. ఇక్కడ వీడియో చేస్తున్నా. నేను మొన్న two three days back Delhi వచ్చిన, వస్తే నాకు ఒక నలుగురు ఐదుగురు డబ్బులు ఇచ్చిర్రు. మిగతా వెహికల్స్ దొరకలేవు. ఈ రెండు వెహికల్స్ దొరికినాయి, ఈ రెండు తీసుకొని వస్తున్నాయి. ఎందుకంటే మనకు మళ్ళీ పండగ వస్తుంది శివరాత్రి, అక్కడ ఇంటి దగ్గర ఉండాలనే ఉద్దేశంలో. లేకపోతే ఇంకో రెండు రోజులు ఉండైనా ఆ బండ్లు తీసుకొచ్చేటోన్ని.
అందుకోసమే ఇక శివరాత్రి పండగ వేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అన్న నైట్ అన్న వెళ్ళిపోదామనే ఉద్దేశంలో బయలుదేరి ఇప్పుడు మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఇక్కడ వీడియో చేస్తున్నా. ఈ బండి Grand i ten Magna first owner బండి, అరవై చిల్లర reading, original reading, reading tampering కాదు. బానట్ నుంచి డిక్కి వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఢిల్లీలో ఒక పోలీస్ ఆఫీసర్ బండి, సిఐ గారిది. ఆ ఆయన దగ్గర డైరెక్ట్ మనకు తెలిసిన ఒక పిల్లాడు చూపెడితే మనమే పోయి మాట్లాడుకున్నాం. మాట్లాడుకొని అతడు మనకు పేపర్లన్నీ ఇచ్చేసిండు, బండికి ఎలాంటి లోన్ లేదు. నేను డైరెక్ట్ ఎన్ఓసి కూడా అప్లై చేసేసిన, ఓనర్కి ఓటీపీ కూడా వచ్చింది, చెప్పిండు. నెక్స్ట్ ట్రిప్లో ఎన్ఓసి తీసుకొస్తా. నేను మొన్న లాస్ట్ టైము సూర్యాపేట సౌత్ ఆఫ్రికాలో ఉండే సారు నా దగ్గర ఎస్క్రాస్ కొన్నాడు. ఆ బండిది ఇప్పుడు ఈ ట్రిప్లో ఎన్ఓసి తీసుకొని వస్తున్నా. కరెక్ట్ వారంలో నాకు ఎన్ఓసి వచ్చింది. ఎందుకంటే ఎన్ఓసి లేకపోతే ఇప్పుడు ఢిల్లీ బండ్లు చాలామంది మన తెలంగాణలో తిరుగుతుర్రు, పోలీసు వాళ్ళు ఎక్కడైనా ఆపి దాని డీటెయిల్స్ ఇవ్వకపోతే ఆ దొంగ బండి కింద పడితే వాళ్ళు తీసుకుపోయి స్టేషన్లో పెట్టేస్తారనే ఉద్దేశంలో ఎన్ఓసీలు కూడా కొంచెం వంద రెండు వందలు ఎక్కువైనా ఖర్చు అయినా పర్లేదని ఫాస్ట్గా తీపిస్తున్నాం. మనం రెగ్యులర్గా అయితే నాలుగు వేల ఐదు వందలు ఇస్తాం ఎన్ఓసికి, కానీ ఇప్పుడు ఏమైందంటే అర్జెంట్ కావాలంటే ఇంకో ఐదు వందలు వెయ్యి ఎక్కువ ఇచ్చి తీసుకొచ్చుడు అవుతుంది. అందుకోసం ఎన్ఓసీలు తొందరగా వస్తున్నాయి. ఢిల్లీ నెంబర్ అయితే ఇబ్బంది లేదు, తొందరగా ఎన్ఓసి ఇన్వాయిస్ వస్తుంది. హర్యానా కానీ యూపీ కానీ కొంటే ప్రాబ్లం అవుతుంది, దానివల్ల కొద్దిగా లేట్ అవుతుంది. ఈ బండి నాకు నిర్మల్ నుంచి ఒక అన్నయ్య డబ్బులు పంపించిండు. ఫస్ట్ ఒక ఇరవై ఐదు వేలు, దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అవుతుంది. పంపించిన తర్వాత నేను ఒక మూడు వెహికల్స్ వెతికి ఆయనకు అప్డేట్ ఇచ్చిన. పద్దెనిమిది మోడల్, పదిహేడు మోడల్, పదహారు మోడల్, మూడు మోడల్ పెట్టినా అన్న మూడు మోడలల్లో ఆయనకు ఒక పదహారు మోడల్ బండి నచ్చింది. ఆయన అడిగిన రేటుకు ఆ రేటు కుదరలేదు, అది క్యాన్సిల్ అయింది. తర్వాత ఒక రెండు మూడు రోజులకు అతడు కాల్ చేసి అతడు కాల్ చేసి అన్న నాకు బండి వద్దు, నాకు డబ్బులు రిటర్న్ కొట్ట అన్నాడు. నేను ఫస్ట్ ఆయనకు వీడియో మాకు ఎప్పుడైతే ఆయన డబ్బులు కొట్టడానికి ఫోన్ చేసిండో ఆ రోజే చెప్పిన, అన్న నేను కమిషన్ తీసుకున్న తర్వాత రిటర్న్ ఇయ్యా నీకోసం, అక్కడ నా నువ్వు ఇచ్చిన పైసలకి వెళ్ళి కొన్ని పైసలు మన దగ్గర పిల్లలు ఉంటారు, వాళ్ళకి నేను సెండ్ చేస్తా, వాళ్ళు బండ్లు వెతుకుతారు, వాళ్ళు బండి వెతికి నాకు అప్డేట్ ఇస్తేనే నేను నీకు ఫోటోలు పంపించిన, నువ్వు ఇప్పుడు అద్దంటే పైసలు రిటర్న్ రావు, నీకు ఆ రోజు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా అంటే నువ్వు పైసలు లేకపోతే నేను నీ ఇంటికి వచ్చి ఏమైనా గుంజుకపోతా, లేకపోతే నీ మీద అట్రాసిటీ కేసు పెడతా అని ఫోన్లో బెదిరించిండు. సరే అని ఇక నేను ఫోన్ కట్ చేసి ఆయన నెంబర్ కూడా బ్లాక్ చేస్తే అదే ఊర్లో నా ఇంకో సబ్స్క్రైబర్ ఉంటాడు, అతడు నాతోటి మాట్లాడిండు, అన్న నేను నాకు మొత్తం తెలుసు, నేను వీడియోలు అన్నీ చూస్తా, మావానికి తెలియదు, ఇక మీ మావని ఏదో అట్లా ఆవేశంలో మాట్లాడి నువ్వు పట్టించుకోకన్నా, ఆ మావానికి బండి వెతుకో అన్నాక సరే అన్న మన మిగతా పైసలు ఇస్తే నేను బండి వెతుకుతా, లేకపోతే వెతుక తీరా నువ్వు వెతికినాక ఆయన అద్దంటే మళ్ళీ ఇంకా డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఉట్టిగా టైం వేస్ట్ అవుతుంది అన్నాక, లేదన్నా ఖచ్చితంగా తీసుకుంటాడు అన్నాక జగిత్యాలకు వచ్చి రెండు లక్షల యాభై వేలు ఇచ్చిపోయింది. ఇచ్చిపోయినాక నేను అప్పటికి ఢిల్లీలో ఉన్నా, చాలా బండ్లు వెతికి అతనికి అప్డేట్ ఇచ్చిన. ఇందులో ఈ బండి నాకు అతనికి ఇద్దరికి నచ్చింది. రెండు వేల పదహారు మార్చి registration, Hyundai company Grand i ten diesel బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. ఫస్ట్ ఓనర్, అరవై వేల చిల్లర రీడింగ్ ఉంది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. మూడు లక్షల ఇరవై వేలకు ఢిల్లీలో ఇప్పించిన. నా కమిషన్ ఫస్ట్ ఇచ్చేసిండు. బై రోడ్ తీసుకొని బండి ఇచ్చేస్తా, ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, దానికి నాకేం సంబంధం లేదు. ఎన్ఓసి నెక్స్ట్ ట్రిప్లో ఇచ్చేస్తా. సిల్వర్ కలర్ డీజిల్ బండి, Grand i ten Magna, power steering, power windows వస్తాయి. ఏసీ ఉంది, రియర్ ఏసీ కూడా వస్తుంది. ఆండ్రాయిడ్ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్, అది షోరూమ్ నుంచి వచ్చింది కాదు, కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నట్టు. రివర్స్ కెమెరా ఉంది. కస్టమర్కు ఢిల్లీ ప్రైస్ మూడు లక్షల ఇరవై వేలకి ఇప్పించిన. సేమ్ పదహారు మోడల్ ఇంకొకటి సేమ్ రేట్లో ఉంది. దీనికంటే ఒక పదివేలు ఎక్కువ ఉంటుంది అది. అది దీనికంటే ఇంకా మంచిగా ఉంది బండి. అందుకోసమే ఈయన తక్కువ కావాలన్నాడని ఆయనకి ఈ బండి ఇప్పించిన. ఇంకో పదివేలు ఎక్కువ పెడితే మీకు ఇంకో బండి కూడా సేమ్ రెండు వేల పదహారు మోడల్ మ్యాగ్నా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు వైట్ కలర్, అది seventy five thousand eight thousand తిరిగింది. అది కూడా ఇదే రేట్లో వస్తుంది. దీనికంటే పదివేలు ఎక్కువ పెట్టాలి. ఈ బండి మాత్రం నిర్మల్ నుంచి నాకు ఒక అన్నయ్య డబ్బులు ఇస్తే బై రోడ్ తీసుకొస్తున్నా. నా ఎంబడి గోవింద్ వస్తుండు, లాస్ట్ వీడియోలో కూడా కనబడ్డాడు. మాతోటి వచ్చిండు, బండి ఈడ పెట్టిండు, ట్రైన్ ఎక్కిండు, పోయిండు. నేను పోయి బండ్లు వెతికినా, వెతికే లోపల వచ్చిండు. వచ్చి భయ్యా మై ఫిర్ రిటర్న్ ఆ ఆప్కే సాత్ ఆతు అంటే ఠీకే అన్న. ఈ బండి ఆ బండి రెండు బండ్లు కొనుక్కున్నాం. ఆ బండి కొన్నాం కానీ పేమెంట్ ఆ సారు ఆర్టీజీఎస్ చేసిండు కానీ ఒక రోజు లేట్ అయింది అది పేమెంట్. దానివల్ల ఇక రెండు బండ్లు ఒకటి రోజు వెళ్దామని చెప్పి ఆగి రెండు బండ్లు తీసుకొని బయలుదేరినాం. ఇది స్టోరీ. ఈ బండి అమ్మేది కాదు సార్, నాకు కస్టమర్ నిర్మల్ నుంచి డబ్బులు ఇస్తే ఢిల్లీలో ఆ సార్కు మూడు లక్షల ఇరవై వేలకు రెండు వేల పదహారు model Grand i ten Magna diesel బండి ఇప్పించిన. ఇది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు వనపర్తి జిల్లా. సార్ ఖిలా వనపర్తి అన్నాడు, ఆ వనపర్తి జిల్లాలో ఇంకోటి ఉంది కావచ్చు. వనపర్తి జిల్లా నుంచే నాకు డబ్బులు పంపించిండు. ఫస్ట్ డెబ్బై వేలు పంపిండు. నేను ఏదైతే ఆ ఎన్నో ఢిల్లీని బయలుదేరి క్రేటా తీసుకొని హైదరాబాద్ నుంచి నాకు ఒక కస్టమర్ ఢిల్లీ వస్తే మూడు బండ్లు ఇప్పిస్తే ఒక క్రేటా మాత్రమే ఉండని మిగతా బండ్లు అమ్మేయమంటే అమ్మేసిన. ఆ క్రేటా రిటర్న్ ఇచ్చే రోజు నేను బై రోడ్ రాంగా వీడియో కూడా వేసిన రాత్రిపూట. ఆ వీడియో అయిపోగానే నాకు ఆ సార్ ఫోన్ చేసిండు, ఆ రా బాబు నాకు ఒకటి హోండా సిఆర్వి ఆటోమేటిక్ పెట్రోల్ బండి కావాలంటే ఇంట్లో పెట్రోలే ఉంటుంది, డీజిల్ బండి ఉంటుంది. సరే సార్ వెతుకుతా అని చెప్పిన నాకు డెబ్బై వేల రూపాయలు నా మా భార్య నెంబర్ కొట్టిండు. కొట్టిన తర్వాత నేను ఢిల్లీ పోయి సార్కు రెండు బండ్లు వెతికిన, ఒకటి సెవెంటీన్ మోడల్ వైట్ కలర్, ఇంకోటి ఫిఫ్టీన్ మోడల్ సిల్వర్ కలర్. ఈ రెండు బండ్లు రెండు కూడా సూపర్ ఉన్నాయి, రెండు కస్టమర్లే డైరెక్ట్. అయితే సెవెంటీన్ మోడల్ ఏమో పది లక్షల పైన రేటు ఉంది, ఇదేమో ఎనిమిది లక్షల పైన రేటు ఉంది. సార్ మీరు ఏది తీసుకోమంటే అది తీసుకుంటా అన్నాక పది లక్షల పైన అద్దు, మనకు రిజిస్ట్రేషన్ తోటి మళ్ళీ అవే పైసలు అవుతాయి. ఎనిమిది లక్షల పైన తీసుకుంటే ఇది ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలకు ఢిల్లీలో రెండు వేల పదిహేను జూలై బండి, రెండు వేల పదిహేను ఆరో నెల ఏడో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి, ఎనభై మూడు వేలు షోరూమ్ ట్రాక్ రీడింగ్. ముంగట ఒక రెండు టైర్లు వేసుకోవాలి, స్టెపిని సిల్ టైర్ ఉంది, ఇంకోటి మిచెలిన్ కంపెనీ సిల్ టైర్ కొంటే సిల్ టైర్లు అయిపోతే రెండు వేల ఇరవై ఐదు ఈ నిన్న డేట్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒరిజినల్ బండి, హోండా సిఆర్వి ఆటోమేటిక్, కొత్త బండి. అప్పుడు ఇది ఇరవై ఐదు లక్షల పైన ఉంటుంది. ఈ బండి నేను ఢిల్లీలో కస్టమర్కు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలకు ఇప్పించిన. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Cruise control, voice commanding, Android లోపల ఉన్న ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Four power windows, power steering, rear A C వస్తుంది. Auto climate control A C, two auto climate control ఏసీలు ఉంటాయి. ఏబిఎస్ బ్రేకు, అలాయ్ వీల్స్ ఉంటాయి. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. పెట్రోల్ బండి, లీటర్కు పదమూడు పాయింట్ ఎనిమిది మైలేజ్ ఇస్తుంది. నేను నిన్న యమునా ఎక్స్ప్రెస్ మీద రాత్రి కూడా వీడియో చూపెట్టిన, పదమూడు పాయింట్ ఏడు ఉండే, ఇప్పుడు పద్నాలుగు చూపెడుతుంది. ఓసారి పదమూడు పాయింట్ తొమ్మిది, ఓసారి ప పద్నాలుగు పెరుగుతుంది, డౌన్ అవుతుంది. కానీ ఖచ్చితంగా పదమూడు పదమూడున్నర మైలేజ్ ఇస్తుంది పెట్రోల్ బండి. కస్టమర్కు ఢిల్లీ ప్రైస్ ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన. ఇంకోటి వైట్ కలర్ ఉంది, రెండు వేల పదిహేడు మోడల్, పది లక్షల యాభై వేలకు వస్తుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఆ బండి తీసుకొచ్చి ఇస్తా. నేను ఈ రోజు నైట్ జగిత్యాలలో ఉంటా శివరాత్రి దాకా. మళ్ళీ శివరాత్రి నెక్స్ట్ డే మార్నింగ్ ఢిల్లీలో ఉంటా. ఎవరికన్నా వెహికల్ కావాలంటే నా నెంబర్ ఆరి తీసుకుపోయిపిస్తా. లేదు మీకు నా మీద ఏమైనా నమ్మకం అనిపిస్తే డబ్బులు ఇరి, మంచి బండి తీసుకొచ్చిస్తా. ఇది నా బిజినెస్. నేను రెగ్యులర్గా ఇదే రోడ్డు మీద తిరుగుతూ ఉంటా. నెలకు పది రోజులు జగిత్యాల, ఇరవై రోజులు ఢిల్లీలో. ఇదే నా పరిస్థితి. ఓకే సార్, మీకు ఇట్ట ఏమైనా వెహికల్స్ కావాలంటే nine five zero two three zero six seven double zero, nine double eight five nine eight five one five eight. Vilasagaram Shiva, Vilasagaram Santosh, మా ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే ఎప్పురి డైరెక్ట్ అలా కాల్ చేయరి. మీకు ఏ బండి కావాలన్నా దొరుకుతుంది. ఒకటి ఫార్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది, రెండు వేల పద్దెనిమిది ఎర్టిగా ఉంది. ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై వేలు తిరిగిన Innova Crysta two point four G version ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఎప్పుడు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.